Hi friends, welcome to my channel. నేను మీ manasa yadav. ఇది మందమర్రిలోని కామాఖ్య టెంపుల్. ఇది ఈ మధ్యలో బాగా ఫేమస్ అయింది కదా, మస్తు ఉంది ఈ గుడి కూడా. ఫస్ట్ వెళ్ళంగానే వినాయకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి దాని తర్వాత కామాఖ్య అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో గంట, చూడ్డానికి కూడా ఎంత బాగుందో గుడి. ఫస్ట్ ఇది నేను వెళ్ళడం ఇది రెండోసారి. ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ఒకటి కామాఖ్య అమ్మవారు, వారాహి అమ్మవారు, ఇంకో అమ్మవారు తెలియదు నాకు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ బొట్టు పెట్టుకొని మహాలక్ష్మి లాగా, అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మహాలక్ష్ములతో పాటు అని అందరికి బొట్టు పెట్టడం అట్లా. తర్వాత శివలింగం ఉంటుంది, దానికి అభిషేకం కూడా చేయొచ్చు మనము. ఈ గుడిలో రోజు నిత్య అన్నదానం కూడా ఉంటుంది. సేవ చేసుకునే వాళ్ళు కూడా పోయి సేవ చేసుకోవచ్చు. గుడి వెనకాల మహాబిల్వ చెట్టు కూడా ఉంటుంది, దానికి 12 ఆకులు అట్లా ఉంటుంది, చూడొచ్చు అది కూడా. ఇక్కడ శివుని బిడ్డలు ఏడుగురు, ఆ టెంపుల్ కూడా ఉంటుంది. వాళ్ళు ఎవరెవరో కూడా
సప్త మాతృకల గుడి అని అంటారు. శివుని బిడ్డలు ఏడుగురు. ఏడుగురు ఎవరంటే వాళ్ళ పేర్లు చదువుతా. కాళీగలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, బద్దిపోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, లక్ష్మీదేవర, పోతరాజు.
దర్శనం అంతా బాగా జరిగింది. బస్సులో చూడండి అసలు ఆడోళ్ళు మొత్తం ఆడోళ్ళే, డ్రైవర్ కండక్టర్ తప్ప. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to manasa yadav channel.